ఏపీలో అరాచక అవినీతి పాలన నడుస్తోందన్నారు ఎమ్మెల్యే బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి. ఎన్నికల ముందు 143 హామీలిచ్చి వెన్నుపోటు పొడిచారని మండిపడ్డారు. ప్రకాశం జిల్లా దర్శి వైసీపీ ఆధ్వర్యంలో వెన్నుపోటు దినోత్సవం నిర్వహించారు. వైసీపీ పట్టణ కార్యాలయం నుండి ఎంఆర్ఓ కార్యాలయం వరకు కార్యకర్తలతో కలిసి ఎమ్మెల్యే బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి ర్యాలీ తీశారు. ఎంఆర్ఓ ఆఫీస్ కు చేరుకుని తహసీల్దార్ కు వినతి పత్రం అందించారు. గతంలో ఇచ్చిన హామీలన్నింటినీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి నెరవేర్చారని, సంక్షేమ పాలన అందించి మహిళలు, కార్మికులకు అండగా నిలిచారని శివప్రసాద్ రెడ్డి గుర్తు చేశారు. ఇక కూటమి సర్కార్ ఏడాది పాలనలో ప్రజలు ఓట్లేస్తే వారు అన్ని మోసాలు చేశారంటూ మండిపడ్డారు. అమ్మఒడి ఇస్తామంటూ పిల్లల్ని, రైతు భరోసా ఇస్తామంటూ రైతులను, ఉచిత బస్సు ఇస్తానంటూ మహిళలని వెన్నుపోటు పొడిచారని మండిపడ్డారు ఎమ్మెల్యే బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి.
ఖజానా మొత్తం ఖాళీ అని చెప్పి అబద్ధం మాటలు చెప్పేసి ఎలక్షన్లప్పుడు ఓట్లు వేయించుకొని ప్రజలను వెన్నుపోటు పొడిచిన చరిత్ర చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నా. ఎందుకంటే గతంలో జగన్మోహన్ గారు ఉన్నప్పుడు ఇచ్చిన హామీలను నెరవేర్చాడు. ఈ రాష్ట్రంలో ఇప్పుడు సంవత్సరం అయినప్పటికీ సుమారుగా 1,50,000 కోట్ల రూపాయలు అప్పు చేసి ప్రజలకి హామీలు నెరవేర్చకుండా విలాసవంతంగా బతుకుతున్నాడు చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ కూటమి. ఎలక్షన్లప్పుడు ఇచ్చిన హామీల్లో ముఖ్యంగా అమ్మఒడి మేమందరం 15,000 రూపాయలు ఇస్తే ఇప్పుడు ప్రతి ఇంటికి ఎంతమంది పిల్లవాళ్ళు ఉంటే ఇంతమంది ముగ్గురున్నా నలుగురున్నా ఎంతమంది ఉన్నా 15,000 15,000 ఇస్తామని చెప్పేసి హామీలు నెరవేర్చకుండా సంవత్సరం అయిపోయింది. మళ్ళా నెక్స్ట్ ఫైనాన్షియల్ ఇయర్ కూడా స్టార్ట్ అయిపోయింది. ఒక్కో పిల్లవాడికి సుమారుగా 30,000 రూపాయలు ఇవ్వాల్సిన హామీ ఇచ్చారు. హామీలు నెరవేర్చాలి. ఆ హామీలు నెరవేర్చకుండా అమ్మ ఒడికి వెన్నుపోటు పొడిచాడు. రైతులందరికీ 20,000 రూపాయలు ఇస్తామని చెప్పేసి రైతుల్ని ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆదుకునే పరిస్థితి లేకపోయినా ఈ రైతులకి పూర్తిగా పొగాకు ఇబ్బందిగా ఉంది, మిర్చి ఇబ్బందిగా ఉంది, కందులు ఇబ్బందిగా ఉన్నాయి. ప్రతి పంట గిట్టుబాటు ధర లేకుండా అల్లాడిపోతున్నప్పుడు ఇచ్చిన హామీ 20,000 రూపాయలు నెరవేర్చలేదు. అట్లీస్ట్ రైతుల్ని పరామర్శించే పరిస్థితి లేదు. రైతుల ఆత్మహత్యలు ఎక్కువైపోతున్నాయి ఈ ప్రభుత్వంలో. అదేవిధంగా ముఖ్యంగా మహిళలందరినీ మోసం చేసి ఫ్రీ బస్ వేస్తామని చెప్పేసి కళ్ళబోర్డులు మాటలు చెప్పి ఎలక్షన్లు అయిన తర్వాత ఫ్రీ బస్ అని చెప్పి ఊసేలేదు. అదేవిధంగా మా అక్క చెల్లెలందరికీ 18 సంవత్సరాలు దాటిన వాళ్ళందరికీ సంవత్సరానికి 18,000 రూపాయలు ఇస్తామని చెప్పేసి ఈ రాష్ట్రంలో ఎంతమంది మహిళలు ఉంటే అంతమందికి 18,000 రూపాయలు ఇస్తామన్నారు. సంవత్సరం అయిపోయింది, 18,000 లేదు, నెక్స్ట్ ఇయర్ కూడా వస్తుంది, 36,000 ఇవ్వాలి. ఈ రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాలకు కానీ, కాపులకు కానీ, ఎస్సీలకు కానీ, బీసీలకు కానీ ఒక్క హామీ కూడా నెరవేర్చలేదు. ఈ రాష్ట్రం మొత్తం చంద్రబాబు నాయుడు గారి మీద వ్యతిరేకత ఫుల్గా ఉంది. ఎలక్షన్లప్పుడు అది కాకుండా కరెంటు విషయంలో సుమారుగా 15,000 కోట్ల రూపాయలు బకాయిలు వేశారు, భారం వేశారు. ఇవన్నీ ప్రజలు తీర్చిన పరిస్థితి లేదు. ప్రతి దానికి బాదుడే బాదుడే. ఎలక్షన్ల ముందేమో బాబు వస్తే భవిష్యత్ గ్యారంటీ అన్నారు, కానీ ప్రజలు మోసపోయి బాబు వస్తే వెన్నుపోటు గ్యారంటీ అని చెప్పి మర్చిపోయారు పాపం. 2014లో ఇలానే మోసం చేశాడు, 2024లో ఇలానే మోసం చేశాడు. ఈ ప్రభుత్వం కూటమి ప్రభుత్వాన్ని, చంద్రబాబు నాయుడు ప్రభుత్వాన్ని నమ్మే పరిస్థితి లేదు. దయచేసి ఇప్పుడైనా మేలుకొని తీసుకొచ్చిన అప్పులు ప్రజలకు అందరికీ హామీలు నెరవేర్చడం కోసం మేము ఎప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రజల పక్షాన ఎప్పుడు పోరాడుతూ ఉంటామని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు
ఆ.
అందరికీ నమస్కారం. ఈరోజు మన రాష్ట్రం అంతా మన జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారు వెన్నుపోటు పొడిచిన దినంగా ప్రకటించారు.
కిందకి పెట్టండి. కిందకి, ఇంకా కిందకి.
మన రాష్ట్రం అంతా ర్యాలీలో పాల్గొని అందరూ బాగా చేశారు. అదేవిధంగా ఈరోజు మనం దర్శి నియోజకవర్గం వాళ్ళందరూ.